హలో హాయ్ నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి హిమాచల్లో భోజనాలు ఎలా ఉంటాయో చూద్దాం రండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు మాకు మేము ఉంటున్న ఆఫీస్లోనే భోజనాలు. ఈ భోజనాలకి మేమే కాకుండా బయట నుంచి కూడా చాలామంది వందల మంది పైనే వస్తారు. ఇప్పుడు మనకి ఎదురుగా వచ్చారు కదా, వాళ్ళైతే తినేసి వస్తున్నారు. మేమైతే ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి వాళ్ళని రెడీ చేసుకొని మళ్ళీ వెళ్ళేసరికి లేట్ అయిపోయింది మాకు బాగా. భోజనాలు అనగానే చికెను మటన్ ఉంటాయి అనుకుంటారేమో, కానీ కాదు. ఇక్కడ నాన్ వెజ్ చాలా తక్కువ మంది తింటారండి. ప్యూర్ వెజిటేరియనే. వెజిటేరియన్లో కూడా ఈరోజు భోజనాల్లో వెజిటేబుల్సే కనపడని భోజనాలు ఉంటాయి. అవేంటి చూపిస్తాను రండి. వచ్చేసామండి మనం ఆల్మోస్ట్ వీళ్ళ ఆఫీస్కి. చూసారా, ఆ రోజు ఇక్కడ ఎండ రాలేదండి. ఇక్కడ ఎండ రావడం మర్చిపోయినట్టుంది, అస్సలు రాలేదండి ఆ రోజు. ఇక్కడ ఎండ కూడా చాలా తక్కువ అండి రావడం. అంతా కొండ ఏరియా కదా, చాలా అంటే చాలా తక్కువ ఇక్కడ ఎండ రావడం. దీపు అయితే వాడి ఫ్రెండ్స్ కనిపించారంట. అమ్మ నేను మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు రా అన్నాడు. బయట నుంచి స్కూల్ పిల్లలు కూడా వచ్చారండి. మా హేమ్కి అయితే మా పెద్దోడికి వాళ్ళ లంచ్ టయానికి వాళ్ళే స్కూల్ వాళ్ళే తీసుకొచ్చి లంచ్ పెట్టి తీసుకెళ్తారండి ఈ భోజనాలకి. వీళ్ళు మేము పక్కన ఉంటున్న మా క్వార్టర్స్ పక్కనే ఉంటారండి వీళ్ళు. చెప్పాను బయట నుంచి చాలామంది వస్తారని, ఇదిగో వచ్చారు చూడండి. ఫుడ్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి ఫుడ్. అందరు చూడండి స్వెటర్లు మాత్రం ఖచ్చితంగా వేసుకొని వచ్చారు. మరి చలి అలా ఉంటుంది ఇక్కడ, చలి మాత్రం బాగుంటుందండి. ఇప్పుడు మార్చ్ వచ్చేసింది, అయినా సరే కొంచెం కూడా ఇక్కడ చలి తగ్గలేదు, చలి బాగుంది. అందరూ క్యాపులు స్వెటర్లు అన్నీ వేసుకొని వచ్చారు పాపం. ఇవి వచ్చేసినాయి మన భోజనాలు. వంట ఇవేనండి. చూసారు ఎక్కడ వెజిటేబుల్స్ కూడా కనపడట్లేదు, ఓన్లీ అదంతా ఏదో ఆయిల్ ఆయిల్గా కనిపిస్తుంది. ఇప్పుడు పెట్టే ఈ భోజనాల్లో ఒక కర్రీ మాత్రం ఎక్సలెంట్గా ఉండదండి. నాకు తెలిసి చాలామంది అదే కర్రీ కోసం వచ్చుంటారు. నేనైతే అందుకే వెళ్ళానండి. ఆ కర్రీ నేను 2 టైమ్స్ ట్రై చేశాను కానీ నాకైతే రాలేదు ఇంట్లో. మేమైతే కూర్చున్నాము. దీపు చూడండి ఎలా చూస్తున్నాడో ప్లేట్. అమ్మ నాకు ప్లేట్ కావాలి, నాకు అన్నం కావాలి, ఆకలేస్తున్నాను ఒకటే ఏడుపు అయితే వాడైతే. ఇంట్లో అయితే అసలు పెడితే అసలు తిననే తినరండి పిల్లలు, కానీ బయటికి వెళ్తే పరువు తీసేస్తారు.
ఇంట్లో ఫోన్ ఇస్తేనే అన్నం తింటాడండి దీపు. కానీ అక్కడైతే అమ్మ వాడు చేసిన గొడవ మామూలుది కాదు. అన్నం అన్నం అని గట్టి గట్టిగా అరిచాడు వాడైతే. ఎవరికి తెలుగు రాదు కాబట్టి సరిపోయింది మాకు. అన్నం కావాలి, అన్నం కావాలి, అన్నం పెట్టమన్నా మామ, అన్నం పెట్టమనమ్మని ఒకటే ఏడుపు వాడైతే. ఈ ప్లేట్లు వచ్చేసరికి వాడి ఆనందానికి అయితే అవధులు లేవు. చూడండి అసలు ఎట్లా చూసుకుంటున్నాడో గ్లాస్ని అయితే తనివి తీరా. కనీసానికి వాటర్ వచ్చినా ఆనందంగా ఫీల్ అయిపోతున్నాడు మా దీపు. బయటికి వెళ్తే అంతేనేమో, ఇంట్లో ఎంత పెట్టినా తినరు, బయటికి వెళ్ళంగానే మరి ఆ వాతావరణానికి తినేస్తారో ఏమోనండి పిల్లలు. వాడైతే ఆ రోజు వాడే తిన్నాడు వాడి చేయితో అన్నం. అక్కడ వస్తున్నాయండి కర్రీస్, ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి. ఇప్పుడు వేస్తున్నారు కదా, అది పెసరపప్పు. చాలా టేస్ట్ ఉంటుందండి, కానీ ఎలా వండుతారో అయితే తెలీదు. పిల్లలు అందుకే బాగా ఇష్టపడతారు. అంటే మంట ఉండదు. ఇవన్నీ వేసాక పచ్చిమిరపకాయలు తీసుకొచ్చేస్తారండి. అంటే మంట కొంతమంది తిననోళ్ళు ఉంటారు కదా, మంట తినేవాళ్ళు ఉంటారు, తిననోళ్ళు ఉంటారు. మంట తినే వాళ్ళకి పచ్చిమిరపకాయలు పంచుతారండి అక్కడ. నేనైతే తీసుకోలేదు, నేను ఎలాగున్నా తినేస్తాను, నాకు అలవాటే. ఇది పెసరపప్పు అండి. ఇటు సైడు రాజమా. అసలు ఆ కర్రీ ఉంటుందండి ఎక్సలెంట్ అసలు ఆ కర్రీ అయితే. మా దీపు చూడండి ఎలా తింటున్నాడు, మొత్తం ఏకపాకం చేసేసాడు, అన్నీ కలుపుకొని తింటున్నాడు. ఎలా తిన్నా వాడు తినడమే కావాలి మనకి. ఇప్పుడు వేసే కర్రీ మాత్రం ఓన్లీ చింతపండుతో చేసిందేనండి. అటుపక్క ఎల్లోది మాత్రం పెరుగు చట్నీ అండి. ఇది రైస్తో చేసింది స్వీటు, చాలా బాగుంటుంది. అసలు నేను తిన్నండి, మీకు చూపిద్దామని వేసుకున్నాను. చూసారా, హిందీ వాళ్ళైతే వేలు నాకేస్తున్నారు, నా పక్కన అయితే వేలు నాకేస్తున్నాడు చూడండి. చూసారా, ఫోర్ సోల్ కదండి, ఫైర్ ట్యాంక్ పెట్టేశారు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి. నేనైతే తిప్పేసాను ఒకసారి తిరగట్లేదని, మొత్తం వాటర్ వచ్చేసినాయి. మళ్ళీ తర్వాత స్లో చేశాను. ఇప్పుడు చెప్పండి, ఎక్కడైనా ఒక్క వెజిటేబుల్ అయినా మీకు కనపడిందండి? నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.